నమస్తే అండి, నా పేరు doctor Somasekhar Reddy, SUITS Care Network సంస్థకి సీఈఓని. మధ్య వయసులో ఎస్పెషల్లీ ఎయిటీన్ నుంచి ఎయిటీ ఇయర్స్ వరకు మధ్య మధ్యలో ఉన్న ఆడవాళ్ళు ఎవరైనా సరే మన సూట్స్ ఉమెన్గా ఎన్రోల్ అవ్వాలి. సూట్స్ ఉమెన్గా ఎన్రోల్ అయిన తర్వాత మన SUITS Care Network లో ఉన్న hospitals starting from Chirala right hospitals దగ్గర నుంచి కొల్లిపర, నంబూరు, తులసి హాస్పిటల్స్, గుంటూరు, పెదనందిపాడు, then Hyderabad నక్షత్ర హాస్పిటల్స్, వనస్థలిపురంలో సూట్స్ హెల్త్ సెంటర్ అండ్ నిజామాబాద్లో కివి హాస్పిటల్స్, ఇవన్నీ SUITS Care Network own hospitals. ఈ ఓన్ హాస్పిటల్స్లో ఎక్కడైనా కానీ మీరు ఈ వంద రోజుల్లో వచ్చి మీ హెల్త్ ఎలా ఉంది అని డాక్టర్ దగ్గర చెక్ చేయించుకోండి. ఓకే, ఈవెన్ వాళ్ళకి బరువు తగ్గించడానికి ల్యాబ్ టెస్టులు కానివ్వండి, ఫార్మసీ కానివ్వండి, అవన్నీ డిస్కౌంటెడ్లో ఇస్తున్నాం. అండ్ క్వాలిటీ మెడిసిన్స్ అగైన్. పద్దెనిమిది నుంచి ఎనభై సంవత్సరాల మధ్యలో ఉన్న ఆడవాళ్ళు మన హాస్పిటల్స్కి విచ్చేసి జనరల్ మెడిసిన్ డాక్టర్ దగ్గర నుంచి గైనిక్ డాక్టర్ వరకు, ఎముకల డాక్టర్ వరకు మీ ప్రాబ్లమ్స్కి చెప్పి అసలు ఏం జరుగుతుందో ముందు తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత దానికి ఏం treatment ఇస్తే బెస్ట్ అనేది మన డాక్టర్స్ వివరించి చెప్తారు. మీకు చాలా ఖర్చు తక్కువలో ఎలా treatment తీసుకోవాలి, ఎక్కడ మంచి treatment ఉంది, మన దగ్గర కాదు అంటే ఎక్కడికి పంపిస్తే బెటర్గా ఉంటుంది, అన్నీ మీకు క్లియర్గా ఎడ్యుకేట్ చేస్తారు. సో ఎస్పెషల్లీ మధ్య వయసులో ఉన్న ఆడవాళ్ళు వాళ్ళ వాళ్ళు ఇద్దరు పనిలో బిజీ అయ్యి చేసుకోకపోవచ్చు, లేదు అంటే వాళ్ళ హస్బెండ్ బేసికల్లీ కష్టపడుతున్నారు, ఆయనకి ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్ చెప్పడం దేనికి అనే ఉద్దేశంతో నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో మేమున్నాము. సూట్స్ హెల్త్ అనే యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకొని అక్కడి నుంచి డైరెక్ట్గా డాక్టర్తో ఫోన్లో మాట్లాడుకోవచ్చు, లేదు మన నెట్వర్క్ హాస్పిటల్స్కి డైరెక్ట్గానే రావచ్చు. ఏ విధంగా అయినా సరే మీకు హెల్ప్ చేయడమే మా ముఖ్య ఉద్దేశం. ఎస్పెషల్లీ మీరు ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ లాగా ఉన్నారు కాబట్టి మీ చుట్టూ ఉన్న ఆడవారి వాళ్ళ హెల్త్ని ఉద్దేశించి వాళ్ళకు ఒక మెసేజ్ ఇచ్చి SUITS Care Network ఇలా ఫ్రీ ఓపీ సర్వీసెస్ చేస్తుంది కాబట్టి ఈ సదుపాయాన్ని కంపల్సరీ యూటిలైజ్ చేసుకోండి అని మీరు కొంచెం ఇన్ఫ్లుయెన్స్ చేయండి. ఎంత త్వరగా మనం క్యాన్సర్ ఉంది అని తెలుసుకుంటే క్యూర్ అంత తక్కువ ఖర్చుతో అయిపోతుంది, అంత త్వరగా కంప్లీట్గా అవుతుంది. ఎంత నిదానంగా మనం డయాగ్నోస్ చేస్తే అంత ఖర్చు ఎక్కువ అవుతుంది, అంత సివియర్గా ఉండడం వలన మనం ఎంత treatment చేసినా కూడా మనం నయం చేయలేకపోవచ్చు. సో నేను క్యాన్సర్స్ గురించే కాదు, షుగర్ తీసుకోండి, ఆడవాళ్ళలో చాలా సంవత్సరాలు డయాగ్నోస్ అవ్వదు. బీపీ తీసుకోండి, ఆడవాళ్ళలో చాలా సంవత్సరాలు డయాగ్నోస్ అవ్వదు. థైరాయిడ్ ప్రాబ్లమ్స్ డయాగ్నోస్ అవ్వవు. ఎనీమియా మెయిన్గా మన ఇండియాలో రక్తహీనత డయాగ్నోస్ అవ్వదు. సో అట్లాగే కొన్ని ఇన్ఫెక్షన్స్, యూరోజెనిటల్ ఇన్ఫెక్షన్స్ అంటాం. సో కొన్ని ఇన్ఫెక్షన్స్ వాళ్ళు బయటికి చెప్పరు, దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇవి క్యాన్సర్ కాకుండా రిమైనింగ్ కారణాలు. సో ఇవన్నీ మేము డయాగ్నోస్ చేసి వాళ్ళకి ఎంత త్వరగా treatment అందించగలిగితే అంత మంచిది అనే ఉద్దేశంతోనే మేము ముందుకు వస్తున్నాము. సో దయచేసి అందరూ ఈ సదుపాయాన్ని వాడుకోండి. సో SUITS Care Network సంస్థ ఏదైతే విజన్తో ముందుకు వచ్చిందో ఈ విజన్లో మీరు పాల్పంచుకోండి. Thank you.